అపూర్వని చెంప పగలగొట్టిన భూమి. ఇంకా ఈ కథలోకి వెళ్తే ఏం జరిగిందంటే, ఇంకా శారదని కాపాడింది భూమి. విధవని చేయకుండా అవన్నీ. ఇంకా తాళి దెబ్బడానికి ట్రై చేస్తుంటే అపూర్వని లాగిపెట్టి కొడుతుంది. ఇంక కొట్టిన వెంటనే శరత్చంద్ర ఇలా అంటాడు, మీ అమ్మ లాంటి పిన్నిని కొడతావా భూమి అనుకొని. తిను అసలు అమ్మని ఎవరు చెప్పారు, ఆడదే కాదు, ఆడదే అంటే ఎంత సహనం అన్నీ ఉంటాయి, ఈమెకి ఏమీ లేవు అని చెప్పి అన్న వెంటనే ఇంకా శరత్చంద్ర కూడా షాక్ అయిపోతాడు భూమి మాటలకి. ఇంకా నాకు అన్యాయం జరిగింది, అందుకే మా అన్నయ్య ఇదంతా చేశాడని చెప్పి మీరా అంటా ఉంటే, ఎవరు ఎవరికి అన్యాయం జరిగిందో అందరికీ బాగా తెలుసు. అసలు ఈమె కేసు పెట్టుంటే మీ పని ఏమయ్యేదో, మీకు అసలు లోకంలో ఎంత పరువు పోయేదో మీకు తెలియదు అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. ఇంకా అక్కడ అంతా వెంట నుంచుంటాడు చెర్రీ ఇంకా పూర్ణి అందరూ కలిపి. ఇంకా అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళిద్దరిని దూరం చేస్తే కానీ ఇంకా భూమి అని చెప్పి. అసలు అమ్మే బతుకుంటే నాకు ఇలా జరిగేది కాదు, అమ్మ ప్రేమకి నోచుకోలేదు, ఇవన్నీ చెప్తా ఉండే శరత్చంద్ర. కానీ అతను ఏమి పట్టించుకున్నట్టు అలా ఉండిపోతాడు. ఇంక అప్పుడే కేపీ వచ్చి ఇంకా శారద గురించి ఇలా చెప్తా ఉంటాడు. తిన ఎంత మంచిది, నేను ఇప్పటివరకు ఎప్పుడు తన గుమ్మం తొక్కలేదు, తనతో ఏమీ రిలేషన్ పెట్టుకోలేదు, మీకు మాట ఇచ్చినందుకు అయినా సరే ఇంకా మీరు శారదని ఎంతకాలం అని బాధ పెడతారు అని చెప్పి కేపీ కూడా అరుస్తూ ఉంటాడు అక్కడ నుంచొని. ఇంకా శరత్చంద్ర ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు, నువ్వు ఎంత కలవలేదు ఇది చేయలేదని చెప్పినా సరే నువ్వు మెయింటైన్ చేస్తున్నావు అన్న శారదతో అన్ని రిలేషన్షిప్స్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా భూమి శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని మరీ అడుగుతుంది, వదిలేయండి నాన్న అని చెప్పి. ఏమీ వదలను, కేపీ ఇంకా ఇంకా శారద ఇద్దరు కలుస్తున్నట్టుగానే తెలిసిందంటే శారదని చంపేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తాడు శరత్చంద్ర. ఇంకా భూమి ఆ మాటలకి షాక్ అయిపోతుంది. ఇంకా భూమి కాళ్ళు పట్టుకొని అడుగుతూ ఇలా అంటూ ఉంటాడు, శారద కేపీ ఇద్దరు ఒకరినొకరు కలుసుకోవడం కానీ ఒకరి మొక్కలు కానీ ఒకరు చూసుకోకుండా ఉంటేనే నేను వదిలేస్తాను, ఏమీ చేయనని చెప్పి. అలా అని మాట ఇవ్వు, అప్పుడు నేను వెంటనే వీళ్ళిద్దరిని ఏమి చేయనని చెప్పి అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా భూమి మాటలకి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే లెగిచి, అత్తయ్య మీరు చెప్పండి మావయ్యని ఇంకెప్పుడు చూడను కలవను అని చెప్పి అని చెప్పి అన్న వెంటనే ఇంకా షాక్లో అయిపోతుంది శారద కూడా, ఏం మాట్లాడాలో తెలియక. ఇంకా ప్లీజ్ అత్తయ్య మీరు చెప్పండి ఎలాగైనా సరే అని చెప్పి అన్న వెంటనే ఇంకా చెప్తుంది, నేను ఎప్పుడు ఇంకా కేపీని కలవను చూడను అని చెప్పి. ఇంకా కేపీ చేత కూడా ఇదే మాటలు చెప్పించు అనుకో శరత్చంద్ర అంటే శరత్ కేపీ కూడా చెప్తాడు, నేను ఎప్పుడు ఇంకా శారదని కలవను, ఇంకెప్పుడు తనని చూడను కూడా అని చెప్పి. అపూర్వ అంటూ ఉంటుంది, వీళ్ళు ఏదో చెప్పేస్తున్నారని చెప్పి ఏ మనం చెప్పమన్నా అని చెప్పి భూమి చెప్పమన్నదని చెప్పి వీళ్ళిద్దరూ చెప్తున్నారు, కానీ మాట మీద నించొని ఉండాలి, లేకపోతే శారదని చంపేస్తాను అని చెప్పి మళ్ళీ శరత్చంద్ర అంటాడు. ఇంకా సరే నేను మాట ఇస్తున్నానని చెప్పి భూమి కూడా అంటది. ఇంకా అక్కడి నుంచి భూమి శారదని పూర్ణిని పంపించేస్తుంది. ఇంకా షాక్లో ఉంటుంది భూమి కూడాను, ఇదంతా శరత్చంద్ర కూడా ఇలా చేస్తున్నాడని చెప్పి. ఇంకా శారద పూర్ణి ఇంటికి వెళ్తారు. శారద అయితే ఇవన్నీ తెలుసుకుని తెగ బాధపడుతూ ఉంటుంది. Thank you friends for watching.